హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. నమస్తే అండి, ఎలా ఉన్నారు? రాగి హల్వా ఇవాళ నేను రాగి హల్వా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మన వీడియోలు చూపించాను కదా, చాలా టేస్టీగా ఉంటుంది రాగి హల్వా మాత్రం. చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా, చాలా బాగుంటుంది అనమాట. ముక్కలు మెత్త మెత్తగా అలా వస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే welcome back to my channel. రాగుల్ని నేను ఒక కప్పు రాగులు తీసుకున్నాను అనమాట. వాటిని మినిమం 4 అవర్స్ నానబెట్టాలి. నేను పొద్దున్నే నానబెట్టాను, ఒక 5-6 గంటలు నానబెట్టాను అనమాట. నేను మినిమం 4 అవర్స్ అయితే నానాలి. వాటిని మిక్సీ జార్లో వేసి కొన్ని నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఇలా క్లాత్లో వేసి, మన దగ్గర చున్నీలు ఉంటాయి కదా నీట్గా ఉతికి పెట్టినవి, కొంచెం పాతవి అలా వాడనివి మంచివి నీట్గా ఉన్నవి తీసుకొని అవి ఒక గిన్నె పైన వేసి వడకట్టుకోవాలన్నమాట. ఆ మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసింది. మరి కొంచెం ఆ క్లాత్ మందంగా ఉంటే మాత్రం రాగి పాలు ఉంటాయి కదా, అవి అందులో నుంచి దిగవన్నమాట. కొంచెం కష్టంగా పిండి తీయాల్సి వస్తుంది. అందుకని కొంచెం మరీ పల్చగా కాకుండా, అంటే కొంచెం గట్టిగా అలా అంటే చినిగిపోయేలా కాకుండా కొంచెం మీడియంగా పల్చగా ఉండే క్లాత్ తీసుకొని, చున్నీలు ఉంటాయి కదా, చున్నీ క్లాత్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇలాగ ఆ విధంగా మనం ఆ పిండి మళ్ళీ ఆ వచ్చిన ఆ పిప్పిని మళ్ళీ వేసి గ్రైండ్ చేసి కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసామనుకోండి, మళ్ళీ పాలులాగా వస్తాయి. అలాగా లాస్ట్ వరకు చేయండి. నేను దాదాపు ఒక లీటర్ వరకు తీసాను అనమాట. అందులో అంటే లీటర్ అని అందరికీ అలా కాదు, ఎక్కువ నీళ్ళు పోస్తే ఎక్కువ వస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అలాగా పాలు తీసి పెట్టుకోవాలి ఒక కప్పు రాగులతోని. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి ఒక కడాయిలో, నాన్ స్టిక్ కడాయి తీసుకోండి, అదైతే బెటర్, లేకపోతే మందపాటి గిన్నె తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిన్న చిన్న జీడిపప్పు ముక్కలు చిన్నగా చేసుకొని నెయ్యిలో వేయించుకున్నాను అనమాట. దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. నేను ఇందాక 2 స్పూన్స్ నెయ్యి వేసాను అనమాట ఫస్టే. ఇప్పుడు మన రాగి పాలు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పాలన్నీ వేసేసి ఆ పాలు పోసిన దగ్గర నుంచి మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు మొత్తం గడ్డలాగా అలా అవుతుందన్నమాట. ఇదిగోండి చూసారా, 2 మినిట్స్కి అలా అవుతుందన్నమాట. కొంచెం హీట్లో పెడితేనేమో మీరు మధ్యలో వదిలేయకూడదు అనమాట, అసలు ఆ స్పూన్ని కలుపుతూనే ఉండాలి. లేకపోతే రాగికి కొంచెం జిగట ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి అవి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని కలుపుతూనే ఉండాలి. బాగా కలిపి కొంచెం కొంచెం గట్టిగా అలా అవుతుంది కదా, మరి వాటర్ లాగా కాకుండా కొంచెం గట్టిగా అయ్యాక నేను 3/4 కప్పు బెల్లం పౌడర్ అనమాట, బెల్లం తురుము కానీ బెల్లం పౌడర్ కానీ యాడ్ చేశాను. యాడ్ చేసి కలుపుకుంటూ ఉండండి. బాగా కలిపి ఇదిగో ఇలా మొత్తం కలిపే వరకు, మొత్తం బెల్లం మొత్తం అందులో కలిసే వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఇది ఉడుకుతున్న కొద్దీ గట్టిగా అవుతుందన్నమాట, దగ్గరకు వస్తూ ఉంటుంది. మీరు చిన్న స్పూన్స్తో మాత్రం కలపమాకండి, కొంచెం పెద్ద స్పూన్స్ తీసుకోండి. ఎందుకంటే అవి కొంచెం సేపు ఆగాక కొంచెం బాగా దగ్గరకు వచ్చి ఉడుకుతుంది కదా, అప్పుడు చేతుల మీద పడే అవకాశం ఉంటుందన్నమాట. అనవసరంగా మనం కాల్చుకోకూడదు కాబట్టి మీరు పెద్ద స్పూన్స్ ఉంటే అవి తీసుకొని వండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మొత్తం కలిసింది కదా. ఇప్పుడు ఇదిగో ఇలాగా కన్సిస్టెన్సీ ఇలాగా గట్టి గట్టిగా ఇలా వస్తుందన్నమాట. మనం ఎప్పటిదాకా ఉండాలంటే కడాయి నుండి ఇది సెపరేట్ అవుతుందన్నమాట. మనం నెయ్యి కూడా వేస్తాం, ఇంకా ఆ నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు ఇలా ఉడికిస్తూనే ఉండాలి. ఆ కలర్ చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఇందాక కొంచెం ఒక 2 ఇలాచీస్ ఉన్నాయి కదా, 2 ఇలాచీస్కి నేను కొంచెం షుగర్ పౌడర్, షుగర్ తీసుకొని పంచదార తీసుకొని అందులో 2 ఇలాచీలు వేసి మెత్తగా గ్రైండ్ చేశాను అనమాట. ఆ 2 ఇలాచీలు అయితే జార్లో పడవు కదా, కాబట్టి ఇలాచీ పౌడర్ కొంచెం వేసాను అనమాట. ఇప్పుడు అది కూడా బాగా కలిసేదాకా అలా తిప్పుతూనే ఉండాలన్నమాట. అది చాలా దగ్గరగా వస్తుంది, దగ్గరగా వచ్చి కొంచెమే అవుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం 2-2 స్పూన్స్ ఇలాగ నెయ్యి వేసుకుంటూ కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. మరీ చిన్న మంట పైన అయితే చాలాసేపు వండాల్సి వస్తుందన్నమాట. 2 స్పూన్స్ నెయ్యి వేసి 2-3 స్పూన్స్, అంటే నెయ్యి ఎంత బాగా వేస్తే అంత బాగుంటుంది అనమాట, ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. ఇప్పుడు నేను 2 స్పూన్స్ 3 స్పూన్స్ అలా వేసాను అనమాట. వేసి వండుతూ ఉంటే ఇప్పుడు మనకి త్వరగా ఉడికేసి ఆ నెయ్యి అనేది సపరేట్గా వస్తుందన్నమాట. ఇదిగో మన వీడియోలో చూపించిన విధంగా నేను ఇలా కలుపుతూనే ఇలా ఉడికిచ్చా అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు బుడగలు బుడగలుగా అలా వస్తుంది కదా. అప్పుడే జాగ్రత్తగా ఉండాలి అది కలిపేటప్పుడు మాత్రం, లేకపోతే మనం హడావిడిగా కలిపామనుకోండి ఒక్కోసారి అది ఉడుకుతూ ఉడుకుతూ అవి చేతుల మీద పడే అవకాశం ఉంటుందన్నమాట. జాగ్రత్తగా కలపండి, ఏమి చేతులు కాల్చుకోకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మరీ దగ్గరగా వచ్చింది కదా, కొంచెం గట్టిపడింది కాబట్టి నేను ఫ్రై చేసుకున్న కాజు వేసుకున్నాను. ఇది ఇంకా దగ్గరకు వచ్చి ఇప్పుడు కడాయిని విడిచిపెడుతుంది కదా, ఆయిల్ అదంతా సపరేట్ అవుతుందన్నమాట. అప్పటిదాకా ఉడికిచ్చి మనం ఏదైనా ప్లేట్కి ఘీ రాసుకోవాలి. నెయ్యి రాసి పెట్టిన గిన్నెలో తీసుకోవాలి. తీసుకొని వెంటనే ఏదన్నా స్పూన్తో ఇలా చదును చేయండి, లేకపోతే దాన్ని ఎలాగా సాఫ్గా అయ్యేలాగా కొంచెం అటు ఇటు కదిలిస్తే సెట్ అవుతుంది అనమాట. ఇదిగో నేను స్పూన్తో అలా అన్నాను, చూసారా 2 మినిట్స్లోనే అలా అయిపోయింది అనమాట. ఫ్యాన్ కింద పెడితే కొంచెం ఇలాగా ఆరిపోయేసి ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అంతేనండి మన హల్వా రెడీ. ఇది ఒంటికి చాలా చలువ చేస్తుంది అండ్ చాలా బలం అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో మీ పిల్లలకి మీ ఫ్యామిలీలో అందరికీ చేసి పెట్టి హ్యాపీగా ఆస్వాదించండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే నా రెసిపీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా, చాలా మెత్తగా కూడా ఉంటుందండి, ఎవరైనా తినొచ్చు. చాలా బాగుంటుంది రెసిపీ, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా friends, thank you for watching. Please.